హలో అండి, welcome back to my channel. ఈరోజైతే నేను గుత్తొంకాయతో మసాలా పెట్టి curry చేశానండి. ఎంత బాగుందంటే అసలు చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. అసలు ఎలాంటి హడాహుడి లేకుండా ఈ curry ని అయితే మార్నింగ్ మీ పిల్లల లంచ్ బాక్స్ కోసం కూడా ప్రిపేర్ చేయొచ్చండి. అందరూ అనుకుంటారు ఈ curry కి అయితే చాలా టైం పడుతుంది కదా, మార్నింగ్ మార్నింగే చేసి పెట్టలేమని, కానీ ఈ పద్ధతిలో చేసినట్లయితే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పదండి చూసేద్దాం. నేను ఈ curry కోసం ఒక పావు కిలో వంకాయలను, నల్ల వంకాయలను తీసుకున్నాను. మంచిగా వాష్ చేసుకున్నాక ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఉప్పు పసుపు వేసుకున్నాను. ఆ తరువాత వంకాయలన్నింటినీ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మధ్యలో ఏమైనా పుచ్చులు ఉన్నాయా అని చెక్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా వంకాయలన్నింటినీ కట్ చేసుకున్నాక మనం ఉప్పు పసుపు వేసుకొని పెట్టుకున్నాం కదా, అదే వాటర్లో ఈ వంకాయలన్నింటినీ వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే వంకాయలు నల్లబడకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు మనం ఈ curry లోకి కావలసిన మసాలా పేస్ట్ కోసం కొన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. అవి ఏంటో చూపిస్తాను పదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని ఆ తరువాత ఒక స్పూన్ ధనియాలు అయితే వేసుకొని వేయించుకోవాలి. ఇవి మంచిగా వేగాక ఒక రెండు ఎండుమిర్చి అయితే ఒక పావు ముక్క ఎండు కొబ్బరి వేసుకొని మంచిగా వేయించుకున్నాక చెక్క, సాజీరా, లవంగాలు, ఇలాచి వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగాక కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతాయి చూసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు పల్లీలు వేయడం వల్ల మన మసాలా curry కదా చాలా టేస్ట్ వస్తుందండి, గ్రేవీ కూడా చిక్కగా వస్తుంది. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనిద్దాం. ఆ తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసుకొని మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని మంచిగా వేగాక దాంట్లో కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మంచిగా నెమ్మదిగా అటు ఇటు కలుపుతూ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెడుతూ తీస్తూ మంచిగానైతే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అనడానికి అర్థం ఏంటంటే మనకు వంకాయ ముక్కలు కట్ చేసి పెట్టాం కదా, అవి మొత్తం ఇలా మంచిగా కలర్ షేడ్ అయ్యి ఓపెన్ అయిపోతాయి. ఇవి మంచిగా ఫ్రై అయ్యే వరకు మనం ఏం చేద్దామంటే ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి అయితే పేస్ట్ చేసేసుకుందాం. ఎందుకంటే మనకు టైం కూడా చాలా సేవ్ అవుతుంది. ఇప్పుడు వీటన్నింటినీ జార్లో వేసుకొని మంచిగా పౌడర్ చేసుకుందాం.
దీంట్లోకి ఒక పెద్ద ఆనియను, రెండు పచ్చిమిర్చి, ఒక టమాటా వేసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం చింతపండు, ఆ తర్వాత కొంచెం సరిపడినంత ఉప్పు వేసుకొని అల్లం ఎల్లిపాయలు ఇలా ఫ్రెష్ చేస్తే చాలా బాగుంటుంది. ఒక స్పూన్నర కారం వేసుకొని కొన్ని వాటర్ అయితే వేసుకొని మెత్తగా పేస్ట్ ఇలా అయితే చేసుకోవాలి. ఇప్పుడు వంకాయలన్నింటినీ వేరే ప్లేట్లోకి తీసుకుందాం. మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇవన్నీ తీసేసుకున్నాక ఏంటంటే ఇప్పుడు ఈ ఆయిలే సరిపోతుంది. ఇదే ఆయిల్లో మనం పేస్ట్ని అయితే వేసేసుకొని మంచిగా నెమ్మదిగా కలుపుతూ ఒక టెన్ మినిట్స్ ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంట అయితే చిన్నగా పెట్టాలండి, లేకపోతే ఈ మసాలా curry కాబట్టి మసాలా అనేది తొందరగా అడుగంటుతుంది. ఇలా కలుపుతూనే మనం మంచిగా ఫ్రై చేయాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు వేసుకుందాం. చూడండి, ఈ విధంగా కలిపాక మనం ఈ గ్రేవీ మనకు కావలసిన క్వాంటిటీలో కొంచెం అయితే వాటర్ యాడ్ చేసి మంచిగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ గ్రేవీలో మరీ చిక్కగా ఉంది కదా. ఇప్పుడు చూడండి, నేను చూపించిన విధంగా ఉండాలన్నమాట గ్రేవీ. ఇలా మరీ పలచగా కాకుండా చిక్కగా కాకుండా చూసుకోవాలి. ఇది మూత పెట్టేసి మంచిగా ఉడకనిద్దాం. చూడండి, బబుల్స్ వస్తూ ఉడుకుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసుకున్న వంకాయలను వేసుకుందాం. ఈ వంకాయలన్నీ వేసుకొని నెమ్మదిగా కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడికించుకోవడం వల్ల ఏంటంటే ఈ మసాలా గ్రేవీ అంతా వంకాయలోకి వెళ్ళి చాలా జ్యూసీగా టేస్టీగా అవుతుందన్నమాట ఈ వంకాయలు. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలుతూ మంచిగా ఈ మసాలా గ్రేవీ అనేది పచ్చి వాసన లేకుండా మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మరొకసారి మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉడకనిద్దాం మనం. ఇప్పుడు చూసి చెక్ చేస్తే ఆల్మోస్ట్ ఈ వంకాయలు అయితే మొత్తం మంచిగా కుక్ అయిపోయాయండి. ఆయిల్ అంతా ఇప్పుడు నువ్వులు పల్లీలలోని ఆయిల్ కూడా ఇలా మొత్తం బయటికి వచ్చేసి మనకైతే గ్రేవీ చాలా చిక్కగా కమ్మగా తయారైందండి. వంకాయలు కూడా చూడండి ఎంత సాఫ్ట్గా అయినాయో. ఈ విధంగా అయినాకైతే మనం కొత్తిమీర తురుమునైతే చల్లేసుకోవాలండి. నేను ఇందులో కొంచెం పుదీనా కొత్తిమీర కలిపి కట్ చేసి వేసుకున్నాను. ఇది వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అప్పుడే కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ అనేది curry కి పడుతుంది. ఇలా మొత్తం కలిపేసుకున్నాక చూడండి, గ్రేవీ అయితే ఇలా ఉండాలండి. మరీ పలచగా ఉన్న టేస్ట్ ఉండదన్నమాట.
చూడండి, దీంట్లోకి ఇప్పుడు మనం చింతపండు రసము మసాలాలు వేసాం కాబట్టి కొంచెం ఒక చిన్న ముక్క బెల్లం వేసుకొని మనం అడ్జస్ట్ చేసుకుంటే కనుక అసలు ఈ బెల్లం వేయడం వల్ల ఈ curry టేస్టే మారిపోతుందండి, అంత బాగా వస్తుంది. పులుపు వేసినప్పుడు కొంచెం బెల్లం యూజ్ చేస్తే కనుక ఈ మసాలా కర్రీలకైతే చాలా ఇంకా ఎక్స్ట్రా కమ్మదనం అనేది యాడ్ అవుతుంది. curry అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వింగ్ చేసుకుందాం. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please friends like, share and subscribe my channel. అదేవిధంగా నా వీడియోస్ చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం.